బెంగళూరు రేవ్ పార్టీ కేసులో విచిత్రమైనటువంటి మలుపు ఏంటంటే, హేమ ఆల్రెడీ అందులో ఉందని అక్కడ కమిషనరే ధృవీకరించారు. ఆమె లేను అంటూ రకరకాలైనటువంటి స్టేట్మెంట్లు ఇచ్చి దమ్ బిర్యానీల లేకపోతే ఆవకాయ పచ్చడ ఈ ప్రచారాలన్నిటి మధ్యన ఆవిడైతే ఆ విచారణకు హాజరు కావాలి. ఎందుకు? తను డ్రగ్స్ తీసుకున్నట్టుగా బ్లడ్ శాంపిల్స్లో తేలినటువంటి నేపథ్యంలో. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఈ కేసులో విచారణకి నేను హాజరు కాలేనంటూ లే లే హేమ అక్కడికి లేఖ రాసింది. బెంగళూరు సీసీబీ పోలీసులకి తను స్వయంగా లేఖ రాసింది. వైరల్ ఫీవర్తో బాధపడుతున్నానంటూ అందులో మెన్షన్ చేసింది. సీసీబీ ఎదుట హాజరయ్యేందుకు కొంత సమయం కావాలని కోరింది. మరోసారి హేమకు నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమైంది సీసీబీ. ఇవాళ హాజరు కానంటూ కావాలంటూ గతంలో ఇచ్చినటువంటి నోటీస్కి హేమ హేమ ఇవాళ ఇచ్చినటువంటి రిప్లై. అయితే ఇక్కడే పాయింట్ ఏంటంటే మీడియా అంతా అక్కడ కాన్సన్ట్రేట్ చేసి ఉంటుంది కాబట్టి రెండు మూడు సార్లు గ్యాప్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో చర్చలు ప్రయత్నిస్తోంది ఆవిడ. కాంగ్రెస్ ఈవెన్ మంచు విష్ణు ద్వారా రేవంత్ రెడ్డితో మాట్లాడుతూ.